హలో హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం జీలకర్ర వాము వాటర్ని ఇలా ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఈ వాటర్ని ఇలా తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది వీడియోలో మనం చూద్దాం. ఒక గ్లాస్ వాము, ఒక గ్లాస్ జీలకర్ర అనేది తీసుకుంటున్నానండి నేను. వీటిని ఇప్పుడు మనం బాగా డ్రై ఫ్రై అనేది చేసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా డ్రై ఫ్రై అనేది చేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు అనేది ఉన్నాయండి. ఈ జీలకర్ర, వాము వంటి పదార్థాలు ఆయుర్వేదంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఔషధాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఉదర సంబంధిత వ్యాధులు నివారణకు ఈ రెండు అద్భుతంగా పనిచేస్తాయి. ఉదయాన్నే పరగడుపున ఈ జీలకర్ర వాము పొడిగా చేసుకుని నీటిలో కలుపుకుని త్రాగితే ఒకటి కాదు రెండు కాదు అనేక వ్యాధుల నుండి మన శరీరాన్ని కాపాడుతాయి. అయితే అంతేకాదు, మన శరీరంలో పేరుకుపోయి ఉన్న వ్యర్థాలను కూడా తొలగిస్తుంది. ఇంకా మన శరీరాన్ని డిటాక్సిఫై చేయడంలో జీలకర్ర వాము అద్భుతంగా పనిచేస్తాయి. ఆయుర్వేదంలో వామును సంజీవినిగా పోలుస్తారు. వాము ఉదర సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. ఇంకా దగ్గు, జలుబు వంటి కాలానుగుణంగా వచ్చే జ్వరాలను వదిలించుకోవడానికి జీలకర్ర వాము నీరు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ నీటిని తాగడం వల్ల గొంతు నొప్పి, దగ్గు వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇంకా ఈ నీటిని తాగడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గించవచ్చు. ఇంకా ఈ నీటిలో చాలా తక్కువ క్యాలరీలు ఉండటం వల్ల బరువు తగ్గడానికి కూడా ఉపకరిస్తుంది. చూడండి, జీలకర్ర వాము అనేది బాగా వేయించుకుని పొడి అనేది చేసేసుకున్నాను. ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. నీటిని బాగా మరిగించుకుని ఇది గ్లాస్ వాటర్లో కొంచెం వేసుకుని పరగడుపుని తాగాలి. ఇంకా ఈ జీలకర్ర వాము వాటర్ మీ జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. దీంతోపాటు గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి అనేక రకాల సమస్యలు కూడా దూరం చేస్తుంది. ఇంకా వాంతులు, వికారం వంటి మార్నింగ్ సిక్నెస్ వంటి సమస్యలు జీలకర్ర వాము వాటర్ దూరం చేస్తుంది. జీలకర్ర వాము పొడిని తయారు చేసుకుని ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో వేడి నీటిలో కలుపుకొని ఆ నీటిని తాగండి. ఇది అందరూ తాగవచ్చు, పిల్లలు కూడా తాగవచ్చు. ఇదండి జీలకర్ర వాము వాటర్ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొకరికి షేర్ చేయండి.